సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
Hello guys, welcome to It's UTV. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రకాష్ గారు ఉన్నారు. ప్రకాష్ గారితో మాట్లాడి బేసిక్గా ఆయనకున్న సబ్జెక్టు, ఆయనకున్న నాలెడ్జ్ అన్లిమిటెడ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఏ విషయం గురించి అయినా సార్ దగ్గర 100% ఆన్సర్ ఉంటుంది. సో ఆయనతో కొన్ని ఎపిసోడ్స్ అయితే నేను చేయాలి అనుకుంటున్నాను. ప్రీవియస్ కూడా ఆయన అవి చాలా వీడియోస్ చూసాను, చాలా ఇంప్రెసివ్గా ఉంటాయి. సో సార్తో మాట్లాడి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ప్రకాష్ వీర్ గారు, మీరు ఏది మాట్లాడినా కూడా అంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి, యూత్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యేలా ఉంటాయి. కొన్ని టాపిక్స్ నేను అనుకున్నాను. ఫస్ట్ అయితే మనం ధురంధర్ మూవీ గురించి సార్. ఇప్పుడు ఎక్కడ చూసినా న్యూస్లో అంతా వైరల్ అవుతుంది కాబట్టి ఈ మూవీ అంత సక్సెస్ అవడానికి అసలు మీ point of view of version ఏంటి సార్?
I think ఈ ఇయర్ అది one of the most successful movie. I think number 1 కూడా కావచ్చు. స్టార్టింగ్లో నాకు కూడా ఈ సినిమా అంటే 3 hours 40 minutes ఉందంటే ఏంటి ఇది, how they will sustain అని. తర్వాత సబ్జెక్ట్ అనేది ఎస్పియనాజ్ అంటారు, అంటే ఈ స్పై రిలేటెడ్ అనమాట.
అవును.
వేరే దేశాల్లో వెళ్ళి మనం వాళ్ళ మీద గూఢచారి పనులు చేయడం అది అనమాట.
అవును.
సో ఇలాంటి సబ్జెక్ట్ మీద చాలా సినిమాలు వచ్చాయి, కానీ ఇది డిఫరెంట్ ఫిల్మ్.
అవును.
సో అందుకే
రియల్ లైఫ్ స్టోరీని అది కూడా ఇప్పుడు 1-2 అవర్స్ కూర్చోవాలంటేనే థియేటర్లో ఆడియన్స్ని ఎక్కువ కూర్చోబెట్టాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ 3.5 అవర్స్ అబోవ్ కూర్చోపెట్టి మళ్ళీ హిట్ కొట్టడం అనేది చాలా పెద్ద విషయం. అది కూడా రియల్ స్టోరీ.
ఇది గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఇంత లెంతీ సినిమాలు రెండే వచ్చాయి. ఒకటేమో 3.5 hours animal అనే మూవీ వచ్చింది, I think last year వచ్చినట్టుంది అది. అండ్ ఇప్పుడు ఇది 3 hours 40 minutes. రెండిట్లో చాలా సిమిలారిటీస్ ఉన్నాయన్నమాట. హై ఎమోషనల్ కంటెంట్, రెండింటి లెంత్ నేను అన్నట్టుగా 3.5 గంటలు, ఎక్స్ట్రీమ్ వాయిలెన్స్, రా రస్టిక్ అంటారనమాట.
అవును.
క్యారెక్టర్లు అన్నీ కూడా చాలా వెరీ గస్టీ ఉంటారు, రాగా ఉంటారు. అండ్ ఈ రెండు సినిమాల్లో ఎక్కడో మరుగున పడ్డ యాక్టర్లు, ఒకనొక కాలంలో హీరోలుగా అంత చాలా లైమ్లైట్ చూసిన వాళ్ళు మరుగున పడిపోయిన బాబీ డియోల్ రిసరెక్ట్ అయ్యాడు, మళ్ళీ లేచాడు ఆ సినిమాతోటి విలన్గా.
అవును.
ఇక్కడ కూడా అక్షయ్ ఖన్నాను మనం దాదాపుగా మర్చిపోయాము.
అవును. అవును.
ఈరోజు ఈ సినిమాకి ఈయనే హీరో అయిపోయాడు. Ranveer Singh did a terrific performance, కానీ ఈయన వెనక నుంచి వచ్చి ఆయన కూడా ఆ థండర్ని కూడా ఈయనే స్టీల్ చేశాడనమాట. సో ఇతను కూడా విలన్గా అమేజింగ్ పర్ఫార్మెన్స్.
అవును.
ఇంకా రెండు సినిమాలకి ఇంకోటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మ్యూజిక్ కానీ బ్రహ్మాండంగా సెట్ అయ్యాయి. ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి. సో మీరు అన్నట్టుగా ఇది ఎందుకు ఇంత హిట్ అయిందంటే ఒక స్పై స్టోరీని, అంటే అది మన నేబరింగ్ కంట్రీ పాకిస్తాన్ అది ఇదంటే కూడా ఇప్పుడు అది ఎగ్జైటింగ్గానే ఉంటుంది. ఇప్పుడు ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంతకుముందు యూరి అనే పిక్చర్ కూడా తీశారు.
అవును.
అది చాలా అనిల్ ధర్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. అది కూడా హైలీ పేట్రియాటిక్ కంటెంట్. కానీ అది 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 ప్లేన్గా ఉంటుంది ఆ పిక్చర్. అంటే అక్కడక్కడ మీకు డాక్యుమెంటరీ ఏమో అని అనిపిస్తుంది. అంటే ట్రూ యూరి ఇన్సిడెంట్ని వాళ్ళు తీశారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మన హీరోని అక్కడ పాకిస్తాన్లో ప్లాంట్ చేస్తారనమాట. జనరల్గా స్పై మూవీస్ ఏదైతే ఉంటాయో మనకు అలవాటైనది ఏంటంటే వీళ్ళు ఓవర్ the top ఉంటాయి, అన్రియలిస్టిక్ ఉంటాయి. అంటే హీరో ఎప్పుడు సూట్లో ఉంటాడు, అంటే బెస్ట్ ఆఫ్ the డ్రెస్లో ఉంటాడు అనమాట ఆయన. అండ్ మంచి హీరోయిన్స్ ఉంటారు, ఫాస్ట్ మూవింగ్ అంటే రేసీ కార్స్ ఉంటాయి, లేకపోతే డిఫరెంట్ లొకేల్స్ ఉంటాయి, చాపర్స్, ప్లేన్స్, అంటే ఇక అంటే టెక్నికల్లీ చాలా ఫైన్ ఉంటాయి. అండ్ లాట్ ఆఫ్ బడ్జెట్స్ కూడా స్పెండ్ చేస్తారనమాట.
అవును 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 అవును.
యాక్షన్కే పెద్ద పీట వేస్తారనమాట. కథ, ఎమోషన్ అనేది వెనక్కి బ్యాక్ సీట్ తీసుకుంటుంది. కానీ ఈ సినిమాలో వీళ్ళు ఏం చేశారంటే బాగా ఇంటిగ్రేట్ చేశారు. అంటే ట్రూ టు లైఫ్ నిజంగా కూడా అసలు గూఢాచారి అనే పనులు ఎలా చేస్తారంటే, ఎవరినైనా మనం ఇన్ఫిల్ట్రేట్ కావాలంటే వేరే దేశంలో కానీ వాళ్ళ సొసైటీలో కానీ వాళ్ళ ఎకోసిస్టంలో కానీ వెళ్ళి కనుక్కోవాలి కదా. వాళ్ళలో వాళ్ళకి తెలియకుండానే అందులోకి మిక్స్ అయిపోయి వాళ్ళు మమేకమవుతారు. They'll be gathering information. దాన్ని బాగా అంటే బాగా చూపించారనమాట. అంటే ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ కరాచీ దగ్గర లాయరీ అనే ఒక ప్లేస్ ఉంటుంది, అందులో జరుగుతుందన్నమాట.
అవును.
అక్కడ గ్యాంగ్స్టర్స్ ఉంటారనమాట. అయితే ఒక విధంగా గ్యాంగ్స్టర్స్, then అక్కడ ఉన్న మిలిటరీ అండ్ అంటే ఏదో చేదు అంటే లూజ్గా ఉన్న పొలిటికల్ సిస్టమ్, ఈ ముగ్గురు తోడయ్యే పాకిస్తాన్ని నడుపుతూ ఉంటారనమాట.
అవును.
సో దాన్ని బ్రహ్మాండంగా చూపించారు. అటు ఐఎస్ఐ చీఫ్, అది వాళ్ళ మిలిటరీ చీఫ్గా ఇతను అర్జున్ రాంపాల్ చేశారు, చాలా బ్రహ్మాండంగా చేశారు. అండ్ పొలిటీషియన్గా రాకేష్ బేడీ చేశారు. అసలు ఆయన కామెడీ చేస్తూ ఉంటారు అనమాట. జనరల్గా కామెడియన్ ఆయన. ఏజో జిందగీ అట్లాంటి సీరియల్స్ చూసిన వాళ్ళందరికీ ఆయన గుర్తుంటుంది.
అవును.
ఆయన ఇలాంటి రోల్ చేశాడు, అది ఎంత బ్రహ్మాండంగా చేశారంటే hats off to him. Then Sanjay Dutt, ఏదో పోలీస్ ఆయన ఎస్పీ ఉంటాడు చౌదరి అని, చాలా మెనేసింగ్గా అంటే ఆయన మనం చూసాం అట్లాంటి రోల్స్ ఆయన చేయడం.
అవును.
ఇందులో మళ్ళీ ఇంకోసారి మళ్ళీ బాగా పర్ఫామ్ చేశారు. Then అందరికంటే రణ్వీర్ సింగ్ అయితే హీరో, అయితే ఆయన ఇన్ఫిల్ట్రేట్ అవుతాడు, అక్కడ ఉంటాడు. ఆయన పర్సనాలిటీ, ఫిజిక్, ఆ రానెస్, ఆ ఎమోషన్ అవి ఇవన్నీ బ్రహ్మాండంగా డిస్ప్లే చేశారు.
అవును.
కానీ అక్షయ్ ఖన్నా ఎవరైతే రెహమాన్ డకైత్ రోల్ ఇందులో ప్లే చేస్తారో, అమేజింగ్ అంటే అమేజింగ్. అసలు ఎంత సర్ప్రైజింగ్ థింగ్ అంటే అది ఒక సినిమాకి ప్లస్ కావచ్చు. ఏదైతే సినిమా ఇప్పుడు నేను అన్నట్టుగా ఇప్పుడు మనం స్పై మూవీ అంటే ఏదో ఎక్స్పెక్టేషన్ తోటి వెళ్తాం అనమాట. ఎప్పుడైతే ఏదైనా పిక్చర్ మిమ్మల్ని మీకు ఎక్స్పెక్టేషన్స్కి భిన్నంగా సర్ప్రైజ్ ఎలిమెంట్ మీ మీద త్రో చేసినప్పుడే అది సక్సెస్ అవుతుంది.
అవును అవును.
అవుతుంది. రణ్వీర్ సింగ్ది ఇది ఎక్స్పెక్టెడ్ పర్ఫార్మెన్స్, ఎందుకంటే ఆయన అంతకుముందు కూడా పద్మావత్ అట్లాంటి పిక్చర్స్లో బాగా బాగా యాక్టింగ్, అంటే అలాంటి రోల్స్, అంటే సిమిలర్ కైండ్ ఆఫ్ రోల్స్ అనమాట, raw and very violent and vociferous ఇట్లా ఇట్లా చేశారు ఆయన.
బాగా యాక్టింగ్ చేస్తారు. అవును అవును.
కానీ ఈ థియేటర్లకు వెళ్ళాక కానీ ఎవడికి తెలియలేదన్నమాట, అంటే అక్షయ్ ఖన్నా ఇలాంటి విశ్వరూపం ప్రదర్శిస్తాడని.
అవును.
దానికి తోడు ఒక సాంగ్ ఇప్పుడు చాలా వైరల్ అయింది, ఏదైతే బలూచి వాళ్ళ ఆ ట్రైబ్ లీడర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మంచి డ్రెస్లో గాగుల్స్ అది ఇది పెట్టుకొని, అది అంటే అది రేజ్ ఆఫ్ the country అయింది అట్ this minute.
అవును.
ఇక్కడ మీరు ఇన్స్టాలో చూసినా ఫేస్బుక్లో చూసినా అదే కనబడుతూ ఉంటుంది అనమాట.
అవును సార్. అవును.
సో ఇది అన్నిటిని ఇంటిగ్రేట్ చేసి, అంటే ఇంకొక విషయం ఏంటంటే ఇందులో క్యారెక్టర్స్ని బాగా ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
జనరల్గా హీరోనే ఇలాంటి పిక్చర్స్లో 60% 70% of the time ఆయనే తెర మీద కనబడతాడు. అలా కాకుండా నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు అర్జున్ రాంపాల్, then Sanjay Dutt, then అలాగనే Akshay Khanna, then Rakesh Bedi, then heroine Sara Arjun, వీళ్ళందరూ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి.
అవును అవును. హ్మ్. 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 హ్మ్.
బహుశా హీరో లెస్ దెన్ 50% ఉంటాడు, 40% టైం ఉంటాడేమో, కానీ మిగతా అందరు కూడా క్యారెక్టర్స్ని బాగా ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి ఆ కథ అట్లా ఎలివేట్ అయింది.
హ్మ్.
అండ్ ఆ క్యారెక్టర్స్ అందరి మధ్యలో కూడా ఉన్న టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో చాలా బాగా చూపించారు అనమాట.
అవును.
So screenplay is awesome, character building is awesome, అంటే రైటింగ్ అసలు మనం పేరు పెట్టక్కర్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే ఇంత పెద్ద సినిమా తీసి కూడా నేను అనుకోవడం ఆ ఎడిటింగ్ టేబుల్ మీద వీళ్ళు కట్ చేయలేకపోయారు,
హ్మ్. మేబీ అందుకే అంత డ్యూరేషన్ ఎక్కువొచ్చింది.
కష్టమైపోయింది అనమాట. జనరల్గా ఏం చేస్తారంటే ఇప్పుడు సినిమా అంటే వాళ్ళు they are film makers, అందరికి తెలియదు ఏముంది, 3 గంటల పైన ఒక నిమిషం పైన ఉన్నా కానీ it will become difficult to sustain the interest of the audience.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ అంటే సినిమాలో అంత బలం ఉంటే తప్పితే అది కాలేదన్నమాట.
హ్మ్.
సో దీని అర్థం ఏంటంటే వీళ్ళు సస్టైన్డ్గా వీళ్ళు ఇంత ఇంత లెంతీ మూవీ తీయగలిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ లెంత్ ఎక్కువైనా కానీ ప్రేక్షకుల్ని కూర్చోబెట్టగలిగారు.
హ్మ్.
ఒక్క మూమెంట్ కూడా ఉండదు నాకు తెలిసి. ఏమైనా ఒక 1-2 ఇన్స్టెన్స్లో ఏమైనా కొద్దిగా ఏమైనా అనిపిస్తుందేమో కానీ అదర్వైజ్ అందరూ కూడా they were glued to the screen.
హ్మ్.
Simply amazing film.
హ్మ్.
టెక్నికల్గా చాలా బాగుంది, స్టోరీ పరంగా బాగుంది. అంటే సాంగ్స్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఆసమ్. సాంగ్స్ కూడా 80s 90s ఎప్పుడో హవా హవా అట్లాంటి సాంగ్స్ అన్నీ కూడా, Then Usha Uthup పాడిన పాటలు అవి ఇవన్నీ కూడా పెట్టి అసలు దీన్ని వేరే లెవెల్కి తీసుకెళ్లారనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అండ్ చాలా వర్క్ ఎల్లుంటుంది ఈ పిక్చర్ మేకింగ్లో అనేది అది క్లియర్గా తెలుస్తుంది.
అవును. హ్మ్.
ఇది ఒక I think అంటే one good thing for Bollywood, ఎందుకంటే అక్కడ ఈ మధ్య పెద్ద హిట్స్ వస్తలేవు.
హ్మ్. అవును.
ఈ ఇయర్ కూడా 4-5 వచ్చాయి. Last hit was Chhaava I guess.
హ్మ్. హ్మ్.
So it's good for Bollywood.
అవును.
Amazing film, rocking performance అందరివి కూడా.
హ్మ్.
అండ్ బిగ్ స్క్రీన్ మీద చూడాలి అది ఎలా వచ్చింది.
అవును. అంటే మీరు చెప్పినట్టు సార్, ఇది చాలా పెద్ద హిట్ సినిమా అయింది. బట్ ఇన్ని క్యారెక్టర్స్, ముఖ్యంగా విలన్ని చూపించినప్పుడు ఆ యాక్టింగ్ ఇవన్నీ కూడా బాగా చేశాడు విలన్ అని అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ ఇది రియల్ స్టోరీ అని చెప్పి రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ మందికి తెలిసిన తర్వాత, అంటే రియల్ లైఫ్లో మనుషులు ఇంత క్రూయల్గా ఉంటారా? 15 years అప్పుడు మదర్ని డౌట్తో చంపేశాడు, అక్కడి నుంచి తన ప్రయాణం స్టార్ట్ అయింది అంటే అప్పట్లోనే అసలు ఇటువంటి సిచ్యువేషన్స్ ఉండేవా అని చెప్పి కొంతమంది చాలా షాక్ అవుతున్నారు సార్.
అయితే ఇప్పుడు ఈ సైకోపాత్స్ అందరు అంటే ఇట్లాంటి క్రూయల్ పీపుల్కి
హ్మ్. హ్మ్.
సైకాలజీ ప్రకారం కూడా ఏంటంటే చిన్నతనంలో ఏదైనా బాగా పెద్ద ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది, వాళ్ళను ఓడికోవాలి, దాన్ని వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది అనమాట.
హ్మ్.
బేసికలీ ఏదో అలాంటిది అవుతుంది కాబట్టి వాళ్ళు ఇట్లాగా ట్రాన్స్ఫార్మ్ అవుతారు, అంటే ఎనిమల్స్ లాగా అవుతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అది అంటే మనం కథ చెప్పేసినట్టు అవుతుంది.
హ్మ్.
అంటే ఆయన చిన్నతనంలో ఆయనకు ఉండే ఇబ్బంది ఆయనకు ఉండింది, ఆయన ఫ్యామిలీ పరంగా వాళ్ళ mother, father step father లాంటి అది ఉంటుంది, వాళ్ళ మదర్ క్యారెక్టర్ ఈయనకు నచ్చదు, సో ఆ టైప్లో ఉంటుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సో ప్రతి ఒక విలన్ వెనకాల ఇలాంటి క్రూయల్ అంటే ఇట్లా హార్డ్ కోర్ ఎట్లా తయారవుతారంటే వాళ్ళకేదో చాలా గాఢంగా వాళ్ళను డిస్టర్బ్ చేసిన ఏదో ఇన్సిడెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే అందరు మనుషులు జనరల్గా అయితే మంచోళ్ళే, కానీ
హ్మ్. బట్ ఒక ఇన్సిడెంట్, ఒక సిట్యుయేషన్ వల్ల.
ఇలాంటి భయంకరమైన పరిస్థితి మూలాన వాళ్ళు ఆయన ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఇలాంటి మూవీస్ జనాల మధ్యలోకి వచ్చినప్పుడు కొంతమందికి డౌట్ ఉంటది సార్. అంటే ఇప్పటి వరకు ఇలాంటి ఆలోచన లేని వాళ్ళు కూడా ఇవి చూసి ఇన్‌స్పైర్ అయ్యి ఇలాంటివి చేస్తారు అని అంటూ ఉంటారు కదా! అంటే ఈ సినిమాను మనం పాజిటివ్‌గా చూడాలా? నెగెటివ్‌గా చూడాలా?
ఈ అట్లా ఉండదండి. అంటే సినిమాలో మంచి కూడా చూపిస్తున్నాం, అది చూసి తెల్లారి వెళ్ళి చేయరు కదా.
అవును. మంచి చేయరు. హ్మ్.
అంటే ఒకటి ఉంటుంది ఫేమస్ థింగ్ ఏంటంటే art imitates life, life imitates art.
హ్మ్. హ్మ్.
కళని జీవితం అంటే కొంతమంది అన్వయించుకోవచ్చు, అండ్ అట్లాగే జీవితంలోంచే కళ పుడుతుంది.
హ్మ్.
ఈ స్టోరీస్ ఎక్కడి నుంచో రావు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు అజిత్ దోవల్ అని మన రా చీఫ్ ఉన్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆయనది ఇక్కడ ఇందులో వేరే పేరు మార్చేసి సన్యాలని పెట్టారు, మాధవన్ చేశారు, ఆయన రోల్ చాలా బ్రహ్మాండంగా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే ప్రతి క్యారెక్టర్ ఐఎస్ఐ చీఫ్ ఉన్నాడు, అక్కడ నిజ జీవితంలో ఉన్నారన్నమాట వీళ్ళంతా కూడా.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి ఇవి చేయొచ్చు అంటే దానికి ఉండనే ఉంది కదా. అంటే ఆ భయం అనేది కూడా ఇప్పుడు ఒక లా ఉంటుంది, అది ఇది ఉంటుంది, ఏమైనా చేస్తే ఇలాంటి పనులు చేస్తే లైఫ్ ఎక్కడ పోతుందో కూడా తెలియకుండా అయితే ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఓకే, సో మనం దీన్ని కంట్రోల్ చేయలేము. అంటే ఆ స్టోరీ టెల్లింగ్లో ఒక భాగం.
హ్మ్.
అంటే ఇప్పుడు మన పురాణాలు అందులో ఇందులో కూడా విలన్స్ ఉన్నారు. అంటే ఈ తెర మీద ఇట్లా చూపించలేదు కానీ రావణుడు, దుర్యోధనుడు, ఇంకెవరైనా దుశ్శాసనుడు, వీళ్ళందరూ కూడా ఉన్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే చెడు లేనిదే మంచి ఎలివేట్ కాదు కదా అది.
హ్మ్. అవును. అవును. సో, ఏదైనా మనం తీసుకునే పర్సెప్షన్ బట్టి ఉంటుంది. గుడ్ తీసుకుంటే గుడ్ ఆర్ బ్యాడ్ తీసుకుంటే బ్యాడ్ ఉంటుంది.
రైట్ రైట్ రైట్,
ఓవరాల్‌గా బాలీవుడ్‌కైతే ఒక మంచి హిట్టి మూవీ అని చెప్తారు sir.
అవునండి, అది బ్రహ్మాండంగా.
Okay sir. Okay sir. Thank you.